రష్యా యుక్రెయిన్ యుద్ధంలో Trump జెలెన్స్కీకి హ్యాండ్ ఇస్తున్నారు. ఇన్నాళ్లు రష్యాపై పోరాటానికి యుక్రెయిన్కు మద్దతుగా ఉన్న అమెరికా ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. ఉక్రెయిన్కు సహాయం చేస్తే తమకేంటి ఉపయోగం అన్నట్లు Trump భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్లో ఉన్న ఖనిజాలపై కన్నేసిన Trump తమతో డీల్ కుదుర్చుకోకపోతే స్టార్లింక్ సేవలు నిలిపివేస్తామని బెదిరిస్తున్నారు. రష్యా దాడులతో ఉక్రెయిన్లో కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినడంతో ఆ దేశం ఇప్పుడు పూర్తిగా స్టార్లింక్ పైనే ఆధారపడింది. ఈ నేపథ్యంలో ఖనిజాలపై డీల్ కుదుర్చుకోకపోతే స్టార్లింక్ సేవలు ఆగిపోతాయి. దీంతో యుద్ధంలో రష్యా సేనలు చెలరేగిపోయే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు జెలెన్స్కీ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా మారింది.
ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి నేటితో మూడేళ్లు పూర్తయింది. కానీ ఇప్పటి వరకు దీనికి ఎలాంటి ముగింపు రాలేదు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధాన్ని ముగించేందుకు Trump తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్నాళ్లు రష్యాపై పోరాటం చేసేందుకు గత బైడెన్ ప్రభుత్వం ఉక్రెయిన్కు భారీగా సహాయం చేసింది. యుద్ధానికి అవసరమైన ఆయుధ సామాగ్రిని అందించింది. అంతేకాక లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉపయోగించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయింది. ఉక్రెయిన్కు సహాయం చేయడం వల్ల తమకేంటి ఉపయోగం అన్నట్టుగా Trump ప్రవర్తిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇన్నాళ్లు ఉక్రెయిన్ కోసం ఖర్చు చేసిన మొత్తాన్ని తిరిగి సాధించేందుకు Trump ప్రయత్నిస్తున్నారు. ఉక్రెయిన్లోని అరుదైన, విలువైన ఖనిజాలను పొందేందుకు Trump సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అక్కడి అధికార యంత్రాంగంపై అమెరికా అధికారులు తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నారు. యుద్ధాన్ని బూచిగా చూపించి ఇస్తారా, సహాయం ఆపేయమంటారా అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఉక్రెయిన్లోని కీలకమైన ఖనిజాలను పొందేందుకు జెలెన్స్కీపై అమెరికా తరపున రాయబారం చేస్తున్న వ్యక్తులు ఒత్తిడి తెస్తున్నారు. ఇందులో భాగంగా ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ అంతరిక్ష ప్రయోగ సంస్థ అయిన స్టార్లింక్ ఉపగ్రహ ఇంటర్నెట్ సదుపాయాన్ని ఉక్రెయిన్కు అందించకుండా నిలిపివేస్తామంటూ బెదిరింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్పై రష్యా దాడులు ప్రారంభించడంతో ఆ దేశంలో ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి. దీంతో అప్పటి నుంచి ఎలన్ మస్క్కు చెందిన స్టార్లింక్ ఉక్రెయిన్కు నిరంతరాయంగా ఇంటర్నెట్ సేవల్ని అందిస్తోంది. ఈ శాటిలైట్ ఇంటర్నెట్ ఉక్రెయిన్కు బలగాలకు ఎంతగానో ఉపయోగపడుతోంది. ఈ స్టార్లింక్ ఇంటర్నెట్ ద్వారానే ఉక్రెయిన్ సేనలు క్షిపణుల్ని ప్రయోగించడంతో పాటు వారి యుద్ధ విమానాల రాకపోకలను పరిశీలిస్తున్నారు. ఇటీవల ఉక్రెయిన్లో యుఎస్ దౌత్యవేత్త జెలెన్స్కీ మధ్య జరిగిన సమావేశంలో స్టార్లింక్ ఇంటర్నెట్ గురించి ప్రస్తావన వచ్చినట్లు తెలుస్తోంది. ఖనిజాలకు సంబంధించి ఒక ఒప్పందం కుదుర్చుకోకుంటే స్టార్లింక్ సేవలు నిలిపివేస్తామని అమెరికా దౌత్యవేత్తలు జెలెన్స్కీని బెదిరించినట్లు తెలుస్తోంది. ఇలాంటి కీలకమైన సేవల్ని నిలిపివేస్తే యుద్ధంలో ఉక్రెయిన్ దారుణంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. రష్యా దాడులతో ఉక్రెయిన్లో కమ్యూనికేషన్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. దీంతో హాస్పిటల్స్, బ్యాంకింగ్ రంగాల కోసం స్టార్లింక్ ఇంటర్నెట్ సేవలను ప్రారంభించింది. తక్కువ ఎత్తులో ఉండే శాటిలైట్ల నెట్వర్క్ ద్వారా ఉక్రెయిన్కు ఇంటర్నెట్ అందించింది. ఈ స్టార్లింక్ సేవల్ని కేవలం అత్యవసర సేవల కోసం మాత్రమే ఉపయోగించుకోవాలన్నది కంపెనీ నియమం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని సైనిక అవసరాలకు వినియోగించుకోవడానికి నిబంధనలు అంగీకరించవు. కానీ ఉక్రెయిన్ సేనలు స్టార్లింక్ నెట్వర్క్ను రష్యాపై దాడులకు ఉపయోగించుకుంటున్నాయి. ప్రస్తుతం స్టార్లింక్పై ఆధారపడే ఉక్రెయిన్ సేనలు యుద్ధం చేస్తున్నాయి. స్టార్లింక్ సేవలు నిలిపివేస్తే జెలెన్స్కీకి పెద్ద ఎదురుదెబ్బే అవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఉక్రెయిన్లోని అరుదైన భూగర్భ ఖనిజాలు వెలికితీసేందుకు ఆ దేశంతో trump ఐదు వందల బిలియన్ డాలర్ల మేర ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటున్నారు. రష్యాతో యుద్ధం కారణంగా తాము చేసిన ఆర్థిక, ఆయుధ సాయానికి ప్రతిఫలంగా ఈ ఒప్పందాన్ని ప్రతిపాదిస్తున్నారు. ఇన్నాళ్లు ఉక్రెయిన్కు అండగా ఉంటూ ఆయుధాలు సరఫరా చేసిన అమెరికా ఒక్కసారిగా హ్యాండ్ ఇవ్వడంతో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ షాక్కి గురవుతున్నారు. trump ప్రతిపాదనను జెలెన్స్కీ అంగీకరిస్తే ఉక్రెయిన్లో ఉన్న అరుదైన ఖనిజాలతో పాటు చమురు, గ్యాస్, పోర్టులు, మౌలిక సదుపాయాలు సహా ఆ దేశంలోని సగభాగం సహజ వనరులపై అమెరికా ఆధిపత్యం కోరుతుంది. వీటిలో ఎలక్ట్రిక్ కార్ బ్యాటరీలలో కీలకమైన గ్రాఫైట్, యురేనియం, టైటానియం, లిథియం ఖనిజాలు ఉన్నట్టు చెబుతున్నారు. ఈ ఒప్పందం ద్వారా భారీగా లాభపడాలని trump ఆశిస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే trump ఈ ప్రతిపాదన తీసుకురాగా జెలెన్స్కీ తిరస్కరించారు. దీంతో అప్పటి నుండి trump వైఖరిలో మార్పులొచ్చాయి. జెలెన్స్కీ నియంత అని, యుద్ధాన్ని ఆపకుండా కొనసాగిస్తున్నారంటూ trump కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి స్పందించిన zelensky trump Russia తప్పుడు సమాచారాన్ని నమ్ముతున్నారని మండిపడ్డారు. ఇప్పుడు అమెరికా ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న ఎలన్ మస్క్ ఒక్కసారిగా ఉక్రెయిన్లో స్టార్లింక్ సేవలు నిలిపివేస్తే రష్యా సైన్యం యుద్ధంలో విజృంభిస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే trump కండిషన్లకు జెలెన్స్కీ ఒప్పుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా ఉక్రెయిన్ భూగర్భ ఖనిజాలు అమెరికాకు ఇచ్చేందుకు ఒప్పందం కుదుర్చుకోవాలి. ఈ పరిస్థితుల్లో జెలెన్స్కీ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా మారింది.